హాయ్ దోస్తులు, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే పొలంలో బోరు పాయింట్ చూపించాం కదా, బోర్ వేస్తామా లేదా, పడితే ఒకవేళ వీడియో తీస్తా అన్నా కదా, ఖచ్చితంగా పడ్డది ఫ్రెండ్స్. కాకపోతే ఎంతలా పడ్డది ఏందనేది వీడియో చివరిలో చెప్తానమాట. వీడియో తీస్తున్నాము అనమాట. దాని కావాలనే ఈ వీడియో బోర్ పడిందా లేదా తెలియడం కోసం, మీకు తెలియడం కోసం అని చెప్పేసి బోర్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం రైతుల ఆవేదన దేవుడికి మాత్రమే కదా తెలిసేది, ఎవరికి తెలియదు కదా. అందుకని చెప్పేసి భూమికైతే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టయితే బోర్ స్టార్ట్ చేసామన్నమాట. మన కష్టాలు, రైతుల కష్టాలు భగవంతుడే కదా ఫ్రెండ్స్ తీర్చేది. ప్రతి ఒక్క వస్తువుకి నిర్ణయించేంత ధర నిర్ణయించేది ఉన్నది, కానీ మన రైతుల వడ్లకు మాత్రం ధర నిర్ణయించలేకపోతున్నారనమాట ప్రభుత్వం. అది మన దీనస్థితి, రైతుల దీనస్థితి అదనమాట. అది ఎవరు ఆర్చలేనిది, తీర్చలేనిది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మనం పొలాన్ని మంచిగా పండించుకోవాలి, రైతులందరూ మంచిగా పండించుకోవాలి. మాకు బోరు పడ్డందుకు మాత్రం చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే రైతుల కష్టం ఇంకో రైతుకే తెలుస్తుంది తప్ప పక్కనుండే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఇన్ని రోజులు మాకు కూడా తెలియలేదు ఆ విలువ అనేది. మేము ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి తెలిసింది. దరికి నిలబడి ఎవరైనా ఎన్ని మాటలైనా చెప్తారు ఫ్రెండ్స్. ఆ రైతు కష్టం మనకే ఎందుకు తెలుస్తుందంటే ఆ రైతు చేసే కష్టాన్ని మనం ఇప్పుడు అందులో దిగి మనం అనుభవించినాం కాబట్టే తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది ఫ్రెండ్స్? అంతే కదా, రైతు బాధ రైతుకే తెలుస్తుంది. అందుకే గవర్నమెంట్కి కూడా తెలియట్లేదు. ప్రతి ఒక్క మనం తినే 2 రూపాయల ఒక్క పొడినే వాళ్ళు ధర నిర్ణయించగలుగుతున్నారు. కానీ మనము అందరి కడుపు నింపే ఒక అన్నం బియ్యం పండించే రైతుకు మాత్రం రేటు, వడ్లకు మాత్రం రేటు నిర్ణయించలేకపోతున్నారు ఫ్రెండ్స్. అది మన దురదృష్టం. రైతుకి ఇప్పుడు బాధలు అట్లా ఉంటాయన్నమాట. బోరు మాత్రం మాది సక్సెస్ అయింది ఫ్రెండ్స్. 50 ఫీట్ల దగ్గర మాత్రం జల స్టార్ట్ అయింది. 90లో మాత్రం బీభత్సంగా ఊపందుకుందనమాట. హ్యాపీ అంటే మామూలు హ్యాపీ కాదు, అసలు చెప్పుకోలేనంత. అందుకనే మేము రైతులకు చెప్పుకోవాలి కాబట్టి రైతుని మా ఆనందాన్ని తెలియజేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బోర్ అయితే వేసేసినాం ఉదయం పూట, సాయంత్రం తెచ్చి మాకు ఆనందం అనేది ఇంకా చెప్పలేను కదా, దాని గురించి అని చెప్పేసి బోరు ఎమ్మటే ఫిట్ చేసి వాటర్ ఎంత వస్తుంది అనేది ఏందనేది చెక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా సార్కు మాత్రం బోర్ వేసేటప్పుడు మొహాన మాత్రం నెత్తురు చుక్కలేదు ఫ్రెండ్స్. ఇది మాత్రం ఎవరిని అడిగి, ఏ రైతుని అడిగినా చెప్తారనమాట. ఇప్పుడు వాటర్ పడటం మాకు అదొక సంతోషం, చాలా సంతోషం, మామూలు సంతోషం కాదు. ఇది చూడండి మా ఆనందాన్ని ఆ బోర్ వేసిన తర్వాత ఎట్లా తెలుపుతున్నాం అనేది ఇంకా అది చెప్పుకోలేని, మాటల్లో చెప్పుకోలేనిది అనమాట. ఓకేనా మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్. మేము ఇప్పటి నుంచి మీకు ఏదన్నా మా ద్వారా తెలియజేయాలని చెప్తే దాన్ని కామెంట్ రూపంలో పెట్టండి, కానీ కించపరచకండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? ఏదైనా మంచి కోసమే చెప్తాం, చెడు అయితే ఎప్పుడూ చెప్పం ఫ్రెండ్స్. ఒకవేళ అది మీకు చెడుగా అనిపిస్తే చెప్పండి, అంతేగాని దాన్ని మాత్రం ఎత్తి చూపకండి. ఓకేనా ఫ్రెండ్స్? రైతు బాధ, రైతు కష్టాలు. జై జవాన్, జై కిసాన్. ఓకేనా మరి? రైతు లేనిది రాజు, రైతు లేనిది మన మామూలు వాళ్ళు లేరనమాట. అందుకనే రైతే రాజు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా మరి? బాయ్.